అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. Andhra Pradesh లో పులివెందుల అనేది వైఎస్ఆర్ పార్టీకి కంచుకోట లాంటిది. మరి అలాంటి కంచుకోటలో ఇప్పుడు జడ్పీటీసీ ఉప ఎన్నికలు హోరాహోరీగా జరుగుతున్నాయి. నువ్వెంత అంటే నువ్వెంత అనేంత విధంగా జరుగుతున్నాయి. మరి మనం గతంలో చూసుకున్నట్లయితే 2001, 2006, 2013, 2021 ఇక్కడ అసలు ఎన్నికలే జరగలేదు. అక్కడ జడ్పీటీసీ అభ్యర్థి ఏకగ్రీవంగా గెలిచినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. మరి అలాంటి సమయంలో సుమారు 25-30 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి కంచుకోట లాంటి ఈ పులివెందుల్లో ఇప్పుడు ప్రజలు ఎలాంటి తీర్పుని ఇస్తారు అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొందని మనం చెప్పుకోవచ్చు. ఓ రకంగా చూసుకుంటే టీడీపీయే గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే జడ్పీటీసీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతను హఠాత్ మరణం కారణంగా అతని కొడుకే మరలా జడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేయడం, దానికి అవినాష్ రెడ్డి గారు ఆ వైసీపీ క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళు సపోర్ట్గా ఆ మొత్తం ఆ నియోజకవర్గాల్లో ఆ జిల్లాల్లో ప్రచారం చేయడం అనేది గమనార్హం. మరి మరోపక్క టీడీపీ నుంచి ఎమ్మెల్సీ బీటెక్ రవి గారి భార్య లతారెడ్డి గారు పోటీ చేయడం అనేది అక్కడ గట్టి ఆయువుపట్టు లాంటిది టీడీపీకి అని చెప్పుకోవచ్చు. ఓ రకంగా ఇంతకు ముందైతే పులివెందుల అనేది వైఎస్ఆర్ కుటుంబానికి ఆయువుపట్టు అని చెప్పుకున్నాం కదా. మరి ఇప్పుడు ఎందుకు కాదు అంటే గతంలో 2019 నుండి 24 మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా Andhra Pradesh కి ఉన్నటువంటి టైంలో ఆ రాయలసీమకు ఒరిగిందేమీ లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లను కానీ ప్రజల్ని కానీ సర్వత్రా ఇబ్బంది పెడుతూ బాధలకు గురి చేస్తూ దోపిడీలు చేసినటువంటి వైనాలు ఆ పులివెందుల్లో జరిగాయి. మరి దానిలో భాగంగానే కాంట్రాక్టర్లకు బిల్లులు కూడా మంజూరు చేయకుండా ఆ ముఖ్యమంత్రి పదవి కుర్చీ దిగేసినటువంటి వైనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ 5 సంవత్సరాలు ఈ నియంత పాలన చూసినటువంటి ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఈ జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓడించే అవకాశాలు ఉన్నాయి అని నివేదికలు చెబుతున్నాయి. మరి మరోపక్క టీడీపీకి ఎందుకు ఇదంతా పట్టుబట్టి ఇక్కడ గెలవాలి అని కూర్చున్నారు అంటే, మనం గతంలో చూసుకుంటే 2021 మున్సిపల్ ఎన్నికల్లో కుప్పం అనేది నారా చంద్రబాబు నాయుడు గారికి కంచుకోట లాంటి నియోజకవర్గం. మరి అలాంటి నియోజకవర్గంలో టీడీపీని ఓడించి వైసీపీ గెలిచింది 2021 మున్సిపల్ ఎన్నికల్లో. మరి దానిలో భాగంగానే ఓ రకంగా పగ తీర్చుకునే విధంగా ఇప్పుడు ఈ ఎన్నికలు టీడీపీకి ఖచ్చితంగా అక్కడ గెలవాలి అనే పట్టు మీద ఉన్నాయి అని తెలుస్తుంది. మరి మనం చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఓటర్లు ఇప్పటికే సుమారు 85 నుంచి 90% ఓట్లు పోలయ్యాయి అని తెలుస్తుంది. మరి ఏది ఏమైనా కానీ ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉండటం అనేది ఇప్పుడు టీడీపీకి ఓ రకంగా ప్లస్ అని చెప్పుకోవచ్చు. మరి అక్కడ వైసీపీ ఏమన్నా అల్లర్లు రేపే అవకాశాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా లేవు. పోలీసులు యథావిధిగా సక్రమంగా ఎలాంటి గొడవలు అల్లర్లు లేకుండానే పోలింగ్ను కంప్లీట్ చేయించారు అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఉదయం 4 గంటల నుండే కూడా అవినాష్ రెడ్డి గారిని, మరికొంతమంది వైసీపీ నేతల్ని, అలాగే ఎమ్మెల్సీ బీటెక్ రవి గారిని, అలాగే టీడీపీ నేతల్ని, ఇలా ఎవరైతే ఎవరికి వారు రెచ్చగొట్టుకుని గొడవలు అల్లర్లు చేసే ప్రయత్నాలు చేసినటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, లేదంటే ఈ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఈ పార్టీ నేతలు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో కొంతమందిని హౌస్ అరెస్ట్ చేశారు. కొంతమందిని బైడింగ్ ఇచ్చి పోలీస్ స్టేషన్లకు తీసుకువెళ్ళి ఆ పోలింగ్ ముగిసే వరకు కూడా స్టేషన్లోనే ఉంచి వదిలేసినటువంటి తరుణాలను చూసాం. దీనిలో భాగంగానే అవినాష్ రెడ్డి గారు పోలీసుల దగ్గర నుండి పారిపోయినటువంటి విషయాలను కూడా మనం గమనించవచ్చు. మరి ఏది ఏమైనా కానీ పులివెందుల్లో ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగిందని మనం చెప్పుకోవచ్చు. మరి ఓ పక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటుకి 5,000 నుండి 10,000 రూపాయల వరకు ఖర్చు పెట్టింది అనేటువంటి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఏది ఏమైనా కానీ ఈ పోలింగ్ మీద, ఈ ఉప ఎన్నికల మీద రాష్ట్రం అంతా ఉత్కంఠ నెలకొందని తెలుస్తుంది. మరి ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయా, టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయా? మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off, Andhra Chronicles. Thank you.